Super super. Chiranjeevi super. ఇద్దరు బాగా చేశారు. చిరంజీవి మన వెంకటేష్ సూపర్.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది? ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
సూపర్ ఉందమ్మా, సూపర్ అంతే. ప్రతి ఒక్కటి నచ్చింది. చిరంజీవి పార్ట్ ఒక 20-25 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయినట్టుంది. బాస్ మళ్ళీ బ్యాక్ అయ్యాడు. చిరంజీవి ఫ్యాన్స్గా అనేది అందరికీ ప్రతి ఒక్కరికి నచ్చే మూవీ ఇది. మా ఫ్యామిలీ అంతా కూడా అందరికీ నచ్చింది. ఇట్లాంటి వీళ్ళు రివ్యూ చెప్తారు వినండి. ఎలా ఉంది పాప?
చాలా బాగుంది మూవీ. చిరంజీవి కానీ నాగార్జున కానీ చాలా బాగా, ఫ్యామిలీ మూవీ. వెంకటేష్ బాగుంది, చాలా బాగా చేశారు. సాంగ్స్ సూపర్గా ఉన్నాయి, డ్యాన్స్ భలే వేశారు చిరంజీవి.
ఈ సంక్రాంతికి మంచి ఎంటర్టైన్మెంట్ అనుకోవచ్చు.
ఎలా ఉంది మూవీ? కాంబో ఎలా ఉంది వెంకటేష్ గారిది?
బాగుంది, బాగుంది.
ఎలా ఉంది మూవీ? నాటం సినిమా
సూపర్ ఉందన్న.
ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది బ్రో.
నాటం మూవీ ఏం నచ్చింది సినిమాలో?
బాగుందన్న. నాకు వెంకటేష్ కామియో అంతా బాగుంది.
వెంకటేష్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా అనిపించింది?
బాగుంది.
సాంగ్స్
అంతా పర్సనల్లీ చెప్పాలంటే బయట ఎక్కలేదు, కానీ థియేటర్లో బాగున్నాయి. థియేటర్లో నార్మల్ కంటే బెటర్గా ఎక్కినాయి.
Super super.
తమ్ముడు ఎట్లా సినిమా?
భలే ఉంది, భలే ఉంది.
ఏం నచ్చింది సినిమాలో?
నాకు అన్నీ నచ్చేసి అన్నీ ఉన్నాయి.
హీరోయిన్ నచ్చిందా? హీరోయిన్
డాన్స్ అయితే భలే ఉంది.
ఏమనలే మీ నాన్న సిగ్గుపడు బాగా.
సిగ్గుపడలే నేను.
స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
Super super super. ఎలా ఉంది నా మూవీ? ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
ఎలా ఉంది మూవీ?
పక్కాగా ఉంది, భలే ఉంది. Super super.
Movie ఎలా ఉంది?
Excellent, excellent, extraordinary. వెంకటేశ్వరి నెక్స్ట్ వచ్చేసి ఇద్దరిది బాగుంది.
ఎవరు చిరంజీవి గారు నచ్చలా?
ఇద్దరిది చిరంజీవి ఇద్దరిది బాగుంది.
అందరూ బాగా చేసి బ్యాక్ అంటున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా నవ్వు బాగుంది అనమాట, నవ్వు బాగుంది.
హిట్ అని చెప్పుకోవచ్చు సినిమా?
Hit excellent, excellent.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
సూపర్.
ఏం నచ్చింది సినిమాలో?
చాలా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
నవ్వుకున్నారు మీరు?
చాలా బాగుంది.
నాటం సినిమా ఏం నచ్చింది?
చాలా బాగుంది. కామెడీ, కామెడీ ఫుల్,
అంతా కామెడీ.
Super super.
Fighting భలే ఉంది, ఫైటింగ్ భలే ఉంది.
వెంకటేష్ పాటలు ఎలా ఉన్నాయి?
సూపర్ సూపర్.
ఎలా ఉందన్న మూవీ?
సూపర్.
అమ్మా ఎలా ఉంది సినిమా? వెంకటేష్ బ్లాక్ బస్టర్.
బాగున్నారు.
ఎలా ఉంది నా సినిమా? ఎలా ఉంది మూవీ?
సినిమా? సూపర్ గా సూపర్ గా ఉంది. బాగుంది, బాగుంది. అదిరిపోయింది.
ఎలా ఉంది cinema?
Super super. Full entertainment, full entertainment, super hit.
Climax అదిరిపోయింది.
ఇంకేం నచ్చింది సినిమాలో?
వెంకీ చిరంజీవికి హెల్ప్ చేస్తాడు చూడు లాస్ట్ లో, అది అదిరిపోయింది.
లీక్ చేస్తున్నారు సినిమా అంతా పట్టేసుకుంటారు నిన్ను.
ఏం పర్వాలే, అయితే భలే ఉంది.
ఏం నచ్చింది
బ్లాక్ బస్టర్.
ఏం నచ్చింది?
కామెడీ.
ఫైట్లు నచ్చలా?
Fight super.
Heroine ఎంతమంది ఉన్నారు హీరోయిన్లు?
ఇద్దరు.
డాన్స్ బాగుందా?
బాగుంది, సూపర్.
వెంకటేష్ అంటున్నాడు.
సూపర్.
Chiranjeevi బాస్ is back అన్నారు కదా, బ్యాక్ 2 అనమాట. దానికన్నా కూడా ఇది బ్రహ్మాండంగా ఉంది. అదే బాస్ బ్యాక్ 2 అది.
చాలే.